అస్సలాము అలైకుం. నా పేరు సయ్యద్ ఫాజిల్, Social Democratic Party of India Nellore జిల్లా సెక్రటరీ మాట్లాడుతున్నాను. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు రావడం జరిగింది, మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలిసేటందుకు. ఆ సమయంలో మైనార్టీ లీడర్లైన సిద్దిక్ గారు, మస్తాన్ గారు జగన్ గారి దగ్గరికి వెళ్ళే సమయంలో వారిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. బైండ్ ఓవర్ ద్వారా మధ్యాహ్నం 3 గంటల దాకా స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఈ యొక్క చర్యను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రజల్ని ప్రేమించే నాయకులు, నాయకుల్ని ప్రేమించే ప్రజలు, కార్యకర్తలు కూడా ఉంటారు. అదేవిధంగా నిన్న మైనార్టీ లీడర్లు కూడా వెళ్ళబోయే సమయంలో వారిని ఈ విధంగా ఇబ్బంది పెట్టిన ఈ యొక్క పద్ధతి మంచిది కాదని, మీరు ప్రజల పట్ల మేలు చేసేటందుకు ఆలోచించి ప్రజల కోసం మేలు చేసే పనులు చేస్తే పర్వాలేదు. కానీ ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టేటట్టు, నాయకుల్ని ప్రేమించే కార్యకర్తలను ఇబ్బంది పెట్టేటట్టు చేయడం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క నాయకుడు కూడా అనుచరులు ఉంటారు. ఇవాళ అపోజిషన్ ఉంది అని చెప్పి మీరు ఈ విధంగా చేస్తున్నారు, రేపు మేము అపోజిషన్ గా ఉన్నప్పుడు కూడా చేయవచ్చు అని చెప్పే అవగాహనతో ఏ పార్టీ నాయకులనైనా కానీ ఈ విధంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని నేను తెలియజేస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాను.